జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పాకిస్తాన్ దాడిలో మరణించినటువంటి జవాన్ Murali Naik కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి వెళ్ళారు. యాజ్ యూజువల్గా ఎప్పట్లాగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పరామర్శకి వెళ్తే అక్కడ ఆయన బాడీ లాంగ్వేజ్ ఎలాగ ఉంటుందో అదే విధంగా ఉంది. ఆ కుటుంబ సభ్యులందరూ వాళ్ళ బాధనే ఆవేదనే కన్నీటి రూపంలో వ్యక్తం చేస్తూ ఉంటే ఈయన ఆనందంగా నవ్వుతూ వాళ్ళని ఓదార్చారు. ఓపెన్గా చెప్పాలంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తండ్రి చనిపోయినప్పుడే ఆ విధంగా ఉన్నాడు. ఇంక ఈ జవాన్లు ఇలాంటి వాళ్ళు అంటే ఆయనకి లెక్క ఉంటుందా? ఎప్పట్లానే ఉన్నాడు ఆయన. పోనీలేండి, జగన్మోహన్ రెడ్డి గారు ఫేస్ ఎక్స్ప్రెషన్లో బాడీ లాంగ్వేజ్ ఆ విధంగానే ఉంటుంది అని చెప్పి వదిలేద్దాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ పరామర్శకు వెళ్ళినా అక్కడ ఒక మందను పోగేసుకుని బల ప్రదర్శన చేసే ప్రయత్నం చేస్తారు. అక్కడ ఒక జవాన్ చనిపోయి కుటుంబం అంతా బాధలో ఉంటే ఈయన వచ్చారని చెప్పి జనం అందరూ సీఎం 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 అని అరుస్తున్నారు. మరి నిన్న మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, లోకేష్ గారు వచ్చారు. ఆ వీరమరణం పొందినటువంటి జవాన్ అంత్యక్రియలు అయ్యేంత వరకు వాళ్ళు అక్కడ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఎంత బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో తెలుసు. అదేవిధంగా చనిపోయినటువంటి ఆ Murali Naik కూడా పవన్ కళ్యాణ్ గారికి అభిమానం తెలుస్తుంది. జై జవాన్ జై జవాన్ అని అరుస్తూ ఆ రోజు ఆ Murali Naikకి నివాళులు అర్పించారు ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చిన వాళ్ళందరూ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి పరామర్శలకు వచ్చినప్పుడు జనం బీభత్సం కింద వచ్చేసారు, ఆయన్ని సీఎం అయిపోవాలి అని చెప్పి కోరుకుంటున్నారు అని చెప్పి అర్పించుకోవడం ఏంటో మాకు అర్థం కావట్లేదు. అంటే మిగిలిన పార్టీలో ఉన్నటువంటి నాయకులకి రాక ఇది ఎక్కడ పిచ్చో అర్థం కావట్లేదు. ఒకవేళ వాళ్ళ పార్టీ మీటింగ్కి సంబంధించిన దానికి వచ్చి జనం సీఎం సీఎం కావాలని చెప్పి అరిచారంటే అనుకోవచ్చు. ఒక జవాన్ వీరమరణం పొందితే ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి వచ్చినప్పుడు అక్కడ జనం అరుస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి నాయకులకి వాళ్ళకి చెప్పి ఊరే వాళ్ళని అలా అర్పించుకోకుండా ఆపండ్రా పరువు పోతుందని చెప్పకుండా ఎప్పుడు మాట్లాడరు. వాళ్ళు అరుస్తూ ఉంటే ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది దీనికి. ఓ పక్కనేమో ఈ కుటుంబ సభ్యులు బాధపడతా ఉంటే వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ ఉంటే అప్పుడు ఆనందపడతారు. ఇంకో పక్క ఇక్కడ ఉన్నటువంటి జనం సీఎం సీఎం అని అరుస్తూ ఉంటే కారులోంచి పైకి లేచి దండాలు పెట్టి ఎక్కడలేని ఆనందం ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఇంకా విడ్డూరమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పాతిక లక్షలు ఆ కుటుంబ సభ్యులకి ycp పార్టీ నుంచి అందజేస్తానని చెప్పి అనౌన్స్ చేశారు. గతంలో విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఒక కోటి రూపాయలు ఇస్తానని చెప్పి ఎగ్గొట్టేశారు. వాళ్ళు ఏదో దేనికో ఖర్చు పెట్టామని చెప్తున్నారు కానీ ప్రభుత్వానికి అయితే అందజేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఆ పాతిక లక్షలు ఆ కుటుంబానికి ఇస్తారా ఎవరో ఇంకా దేవుడికే తెలియాలి. అంతేకాకుండా ప్రభుత్వం ఏదైతే యాభై లక్షలు ఇస్తుందో, గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు ఏ జవాన్ అన్నా చనిపోతే మేము యాభై లక్షలు అందజేసాం. సో గతంలో మేము స్టార్ట్ చేసిందే కూటమి ప్రభుత్వం ఇప్పుడు ముందుకు తీసుకెళ్తుంది అని చెప్పి ఆనందం వ్యక్తం చేశారు. పోనీలేండి, ఈ విషయంలో అన్నా యాక్సెప్ట్ చేశారు కూటమి ప్రభుత్వాన్ని. ఆయన ఇచ్చారో ఇవ్వలేదో, ycp అధికారంలో ఉన్నప్పుడు ఏ జవాన్ అన్నా చనిపోతే ఆయన ఇచ్చారో ఇవ్వలేదో అన్నది తర్వాత విషయం. కొంతమేరకు కూటమి ప్రభుత్వాన్ని ఈ విషయంలో అన్నా యాక్సెప్ట్ చేశారు.
కానీ ఈయన పాతిక లక్షలు ఇస్తానన్నారు చూసారా, అందరూ గుండెలు చేతిలో పట్టేసుకున్నారు ఆ మాట ఈ నోట్లోంచి రాగానే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి చెల్లికి ప్రేమతో కొంత ఆస్తిని గిఫ్ట్గా ఇచ్చారు. ఇప్పుడు ఆ ప్రేమ పోయిందని చెప్పి ఆ ఆస్తిని నేను ఇవ్వను అని చెప్తున్నారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా మాట ఇస్తే మడం తిప్పరు అని చెప్పి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు మిగిలిన వాళ్ళందరూ చెప్పుకుంటారు. తల్లికి చెల్లికి ప్రేమతో గిఫ్ట్ ఇస్తే ఇప్పుడు ఆ ప్రేమ పోయిందని చెప్పి ఆ గిఫ్ట్ని వెనక్కి ఇచ్చేయండి అని చెప్పి కోరుతున్నారు. అంటే అక్కడ మాట తప్పినట్టే కదా, మడం తిప్పినట్టే కదా. ఈ పాతిక లక్షల విషయంలో ఏమవుతుందో చూడాలి. పార్టీ తరపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నిరుపేద బిడ్డ కాబట్టి, అసలు ఏమీ లేదు కాబట్టి ఒక పాతిక లక్షలు అయితే పార్టీలో ఉన్నటువంటి నాయకులను అందరి దగ్గర తీసుకుంది ఆయన ఆ కుటుంబానికి అందజేస్తున్నారు. సంతోషం ఉంది, లిటరల్గా సంతోషం ఇది. కనీసం ఇస్తాడో ఎవడో అన్న విషయం పక్కన పెడితే కనుక నోటంతా మాట అయితే వచ్చింది. ఎక్కడికన్నా ఏ పరామర్శ కన్నా ఏ కుటుంబ సభ్యులన్నా ఇబ్బందికర సిచ్యువేషన్లో ఉంటే కనుక అక్కడ కాసేపు కూర్చుండి దేకేసి వచ్చేసి వెళ్ళిపోతాడు. కానీ రూపాయి ఇస్తాను అన్న మాట రాదు. చాలా ఈ జవాన్ చనిపోయిన దాని మీద ఆయన ఒక పాతిక లక్షలు అనౌన్స్ చేశారు చూసారా, జనమందరూ గుండెలు చేతిలో పట్టుకున్నారు ఆయన ఇస్తా అన్న మాట. నిజంగా పాకిస్తాన్కి ఇండియాకి మధ్యన యుద్ధం ఎందుకనే ఆగిపోయింది. ఈయన పాతిక లక్షలు ఆ కుటుంబ సభ్యులకి ఇస్తానన్నాడు కదా, అందుకనే ఆగిపోయి ఉంటాం.